నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు పది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నాయి. ఈ బండి రెండు వేల పంతొమ్మిది జనవరి manufacturing, March registration, Maruti Ertiga Z A plus, కేవలం అరవై ఐదు వేలు మాత్రమే తిరిగింది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తాయని మేము యూట్యూబ్లో వీడియో పెట్టినాం. ఈ సార్ వాళ్ళు వచ్చి బండి చూసుకున్నారు, ఓనర్ తోటి మాట్లాడించినాం. పది లక్షల ఎనభై వేలకు బండి డీల్ అయింది. ఈరోజు బండి తీసుకెళ్తున్నారు. ఈ రోజు ఈ క్షణం నుంచి బండి బాధ్యత పూర్తి వీళ్ళదే ఉంటుంది. పేమెంట్ మొత్తం తొమ్మిది తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలు అమౌంట్ ఇచ్చి ఒక లక్ష రూపాయలు సీసీ కోసం ఆపిరు సార్. మొత్తం పేమెంట్ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. తొమ్మిది ఎనభై ముట్టిన ఇంకొక లక్ష రూపాయలు సీసీ రాగానే మనం వీళ్ళకి ఇచ్చేస్తాం. సార్ నమస్తే, ఏ ఊరు,
Armoor
ఏం పేరు,
Bhaskar
mobile number?
nine five nine four zero three two zero double one.
Nine five nine four zero three two zero double one, కరెక్టేనా సార్? The phone number. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరు. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది sir. Maruti Ertiga Z A plus top end model, two thousand nineteen manufacturing, nineteen registration. Bonnet నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం జెన్యున్ ఉంది సార్. బండి చూసుకున్నాడు, బండి నచ్చింది. ఫస్ట్ మాకు కాల్ చేసి లొకేషన్ షేర్ చేసిన వచ్చిర్రు. మన దగ్గర ఉన్న బండ్లన్నీ చూసిర్రు. మన దగ్గర బండ్లు వీళ్ళకి నచ్చలే. మేము మళ్ళీ ఈ సారుని తీసుకొని వేరే దగ్గరికి తీసుకొని బండి చూపెట్టినాం, నచ్చింది. బండి తీసుకొని ఈడికి వచ్చినాం, ఓనర్ తోటే మాట్లాడించినాం. ఓనర్ తోటే మాట్లాడు, మేము మాట్లాడినాం, మీరు మాట్లాడుకున్నారు, వీళ్ళే మాట్లాడుకున్నారు.
మేము మాట్లాడు.
డీలోకి అయింది. తొమ్మిది లక్షల ఎనభై వేలకు సార్ బండి అమ్మిండు. వీళ్ళు సారీ పది లక్షల ఎనభై వేలకు బండి అమ్మిండు.
పది లక్షలు.
తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలు ఈరోజు ఇచ్చి లక్ష రూపాయలు సీసీ కోసం ఆపిరు. ఇప్పుడు ఆ అమౌంట్ మనం సీసీ ఎప్పుడైతే ఆర్మూర్కి ఇస్తామో అప్పుడు వచ్చి వీళ్ళు సీసీతో పాటు మనకు పేమెంట్ ఇచ్చి వీళ్ళు సీసీ తీసుకెళ్తారు. అది స్టోరీ. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. ఈ రోజు నుంచి బండి పూర్తి జిమ్మదారు వీళ్ళదే ఉంటుంది. ఈ రోజు ఫిబ్రవరి పది తారీఖు నాడు మధ్యాహ్నం సారీ నాలుగున్నర గంటలకు బండి వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నా. ఈ క్షణం నుంచి బండి పూర్తి జిమ్మదారు వీళ్ళే ఉంటుంది. ఇంతవరకు ఏమన్నా బండి మీద ఏమైనా నో పార్కింగ్ కానీ స్పీడ్ స్పీడ్ లిమిట్ ఏమైనా ఛాలెంజ్ ఉంటే ఎవరైతే ఓనర్ బండి అమ్మిండో ఆయన జిమ్మదారు ఉంటుంది. అన్ని క్లియర్ చేసి మనం వీళ్ళకి సీసీ పేపర్ ఇస్తాం. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ నుంచి వచ్చిర్రు. తమ్ముంది మొబైల్ నెంబర్ కూడా చెప్పినా, మీకు డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరి. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. పది లక్షల ఎనభై వేలకు అమ్మినాం, తొమ్మిది లక్షల ఎనభై వేలు ఇచ్చిర్రు, లక్ష రూపాయలు ఆపిరు. ఇది బండి స్టోరీ. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరు. ఓకే బాబు, thank you. Cut చేయకు సార్, బండి మొత్తం.
చూపిస్తాను.
ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది sir. Smart hybrid engine, twelve forty eight C C diesel engine ఇది. బానెట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. టైమింగ్ చైన్ షోరూమ్దే ఉంది. White colour, manual, five speed gear box, Maruti Ertiga Z A plus, push button start వస్తుంది. కేవలం అరవై నాలుగు వేల ఆరు వందల అరవై ఏడు మాత్రమే తిరిగింది. Auto climate control A C, navigation ఉన్న Bluetooth connection, music system, navigation chip కూడా ఇందులోనే ఉంది సార్. అయ్యో, చిప్ ఇందులోనే ఉంది.
బండి ఇంటీరియర్ మొత్తం నీట్గా ఉంది. పర్సనల్ వెహికల్ సార్ ఇది, రెంట్ పర్పస్ నడిచింది కాదు. బండికి రివర్స్ కెమెరా, రియర్ సెన్సార్స్ కూడా ఉంటాయి. వీల్ పానా జాకరాడ్ కూడా ఉంది. సంతు, అరే ఇలా జాకరాడ్ ఉంది, జాకీ ఉంది, కానీ వీల్ పానా లేదు, వీల్ పానా లేదు. వీల్ పానా వేరే బండి తీసి.
ఓకే.
Maruti Ertiga Z D I plus top end model, twelve forty eight C C diesel engine, white colour, sold out అయిపోయింది సార్. కస్టమర్ తీసుకెళ్తుండు. మీకు ఇంకా ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.